వెల్కమ్ టు స్టార్ నైన్ న్యూస్ గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ వరుస ఘటనలు ప్రభుత్వ నిర్లక్ష్యంపై కన్సర్లర్ రవి గౌడ్ ఫైర్ అయ్యారు రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో జరుగుతున్న ఫుడ్ పాయిజన్ ఘటనలపై కాంగ్రెస్ ప్రభుత్వంపై కన్సర్లర్ రవి గౌడ్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు శనివారం సిరిసిల్ల తెలంకార భవన్ లో నిర్వహించిన ప్రెస్ మీట్ లో కన్సల్ గౌడ్ మాట్లాడారు విద్యార్థులతో చిలకాటమాడుతుండడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా గురుకులలో మొన్నటికి మొన్న హైదరాబాదు దగ్గర గురుకులలో కుడ్ పేదలై నలభై నాలుగు మంది హాస్పిటల్ పాలవడం జరిగింది ఇప్పటికీ ప్రభుత్వం చెల్లించకపోవడం చాలా సిగ్గుచేటని మేము ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పాలిక శాపంగా మారిందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది విద్యార్థులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యార్థులతో ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడుతున్న విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఒక విద్యాశాఖ పెట్టుకొని గురుకుల సమీక్ష లేకుండా విద్యార్థులకు ఏం జరుగుతుందని ఇంతవరకు ఒక సమీక్ష చేయకపోవడం చాలా సిగ్గు చేయడానికి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పాలిట శాపంగా మారిందని తెలియజేస్తున్నాం విద్యార్థులకు ఏం జరుగుతుంది ఎందుకు ఫుడ్ ప్రైజన్ అవుతుందని ఒక్కనాడు కూడా అధికారులతో సమీక్ష చేసిన రాని ఈ సందర్భంగా మేము సూట్ ప్రశ్నించడం జరుగుతుంది ఇక్కడ ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో గురుకులలో నెంబర్ వన్ గా నిలిచిందంటే కేసీఆర్ ఘనత ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చినాక రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారి ఉండి గురుకులను పూర్తిగా విద్యార్థులు చాలా ఇబ్బందులు పడడం జరుగుతుంది విద్యార్థులు గురుకులాలకు పంపించాలంటే తల్లిదండ్రులు చాలా భయపడుతుండ్రు ఏం జరుగుతుందో అని చాలా భయమేస్తుందని తెలియడం జరుగుతుంది నిజంగా ఇప్పటికైనా విద్యార్థులు తల్లిదండ్రుల విద్యార్థులు పేదవాళ్ళు కాబట్టి గురుకులలో చదివే విద్యార్థులంతా పేదవాళ్ళే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా వెంటనే ఎందుకు జరుగుతుంది గురుకులంలో రాష్ట్ర వ్యాప్తంగా గురుకులను సందర్శించాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికైనా ఏది మన స్పందించి వెంటనే ఏం జరుగుతుంది ఎక్కడ ఏం లోపం జరుగుతుంది అధికారులపై సస్పెండ్ వేటు వేయాలి అవసరమైతే అధికారులను శాశ్వతంగా డిస్మిస్ చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది నిన్నటి రోజున విద్యార్థులకు ఏం జరుగుతుందని అక్కడ మా బిఆర్ఎస్ పార్టీ విద్యార్థి రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ గారి నాయకత్వంలో హాస్టల్లకు పోతే హాస్టల్లో పోలీసులు వచ్చే అరెస్ట్ చేయడం జరిగింది ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఎందుకు ఏం జరుగుతుంది అక్కడ ఏం లోపం ఉందని మేము తెలియడం జరుగుతుంది ఖచ్చితంగా వెంటనే రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ గురుకులలో ఏం జరిగినా ఇది పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం అని సందర్భంగా తెలియడం జరుగుతుంది ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో గురుకులలో దేశంలోనే నెంబర్ వన్ గా నిలిచిన వ్యక్తి నెంబర్ వన్ గా నిలిపిన వ్యక్తి అంటే మా కేసీఆర్ గారు కేసీఆర్ గారి ఆనవాలు లేకుండా అని చేస్తాన రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు ఈ విధంగా గురుకులను పూర్తి స్థాయిలో ఆనవాలు లేకుండా చేస్తారా అని ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది మీరు విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని వెంటనే ఏం జరుగుతున్నా ఏం జరిగింది విద్యార్థుల ప్రాణాలతో ఆడొద్దని మరోసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం పూర్తిగా వాళ్లకు విద్యార్థులకు హాస్పిటల్ అయిన విద్యార్థులకు మెరుగైన వైద్యం అంది అందించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బిఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నా విద్యార్థులకు ఏ కష్టం వచ్చినా ఖచ్చితంగా బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి నాయ కేటీఆర్ గారి నాయకత్వంలో అండగా నిలబడతామని మరోసారి తెలియజేస్తూ ఖచ్చితంగా గురుకులలో ఏం జరిగినా వెంటనే సమీక్ష జరిపించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతుంది లేకపోతే రానున్న రోజుల్లో విద్యార్థులతో కలిసి కేటీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఆందోళన మేము పార్టీ ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నదని మరోసారి హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది జై తెలంగాణ